సిరిసిల్ల కాలేజ్ గ్రౌండ్లో అర్ధరాత్రి పూట ఆ collegeground మందుబాబులకు అడ్డాగా మారింది. ఆ collegeground సంబంధించి మూడు ఎంట్రన్స్ కు గేట్లు లేకపోవడం వల్ల అర్ధరాత్రి పూట మందుబాబులు పెద్ద ఎత్తున బయట పదార్థాలు తెచ్చుకొని తాగి తిని అక్కడనే ప్లేట్లు, గ్లాసులు, మందు సీసాలు వేయడం వల్ల పొద్దున పూట పాదాచారులు, వాకింగ్ ప్రజలకు వాకింగ్ చేసుకోవడానికి పూర్తి స్థాయిలో ఇబ్బంది అవుతుంది. మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, మున్సిపల్ పాలకవర్గం కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ విషయం మీద ప్రత్యేక చొరవ తీసుకోవాలి. సిరిసిల్ల పట్టణంలోని ప్రజలు, ముఖ్యంగా మహిళా సోదరుమణులు ఉదయం పూట ఈ కాలేజ్ గ్రౌండ్కు వాకింగ్కి వస్తున్నారు. ఈ వాకింగ్ వస్తున్న క్రమంలో ఆ మందు సీసాలు అవి ఉండడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి. అలాగే collegeground లో ఈ మధ్య మట్టి పోయడం వల్ల అది ఎగుడు దిగుడుగా తయారైంది. ఈ పాదచారులకు సంబంధించి వాకింగ్ ట్రాక్, మట్టి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసే విధంగా జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలని, అలాగే ఈ collegeground సంబంధించి మూడు ఎంట్రన్స్లకు గేట్లు బిగించి కొన్ని collegeground లో సంబంధించి కొన్ని సౌకర్యాలను కూడా కల్పించాలని చెప్పి సిపిఎం సిరిసిల్ల.